కార్తీక మాసం సందర్భంగా ఈ నెల పదహారున ఆదివారం దూపకుంట రోడ్లో గల మామిడి తోటలో నిర్వహించే విశ్వబ్రాహ్మణ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చొల్లేటి కృష్ణమాచార్యులు పిలుపునిచ్చారు. సంఘం జిల్లా నాయకుడు కాసుల ప్రతాప్ సురేష్ అధ్యక్షతన వనభోజనాల కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం కృష్ణమాచారి మాట్లాడారు.
స్విచ్ ఆఫ్ అయింది. స్విచ్ ఆఫ్ అయింది.
అటు లేదు, దారి లేదు.
ఈ డోర్ ఏమన్నా ఒకసారి అందరు ఇటు చూడండి.
warangal జిల్లా అధ్యక్షుని బంధువుల నరసింహాచార్య నా పేరు. ఇక్కడ జరగబోయే వనభోజన వనభోజన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున కుల బంధువులు తరలి రావాలని నా అభిప్రాయం.
సమారాధన కోసం చేస్తున్నాం. జై విశ్వకర్మ. విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత, జై విశ్వకర్మ.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు చెప్పిన కార్యక్రమాల గురించి కాకుండా ఒక రెండు విషయాలు నేను చెప్తాను, దీనికి సంబంధించే చెప్తాను. ప్రతి సంవత్సరం మేము Vishwabrahmana officials and professionals association ద్వారా ప్రతిభా పురస్కారాలు అందరికీ అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈసారి ఈ కార్యక్రమంలో దాన్ని ఇంక్లూడ్ చేసి మేము సపరేట్గా చేసేదాన్ని ఈ కార్యక్రమాన్ని దాన్ని ఇంక్లూడ్ చేసి మామూలుగా చేస్తాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సహజంగా మనిషి మామూలుగా తను సంపాదించడం, పడుకోవడం, తనకు తను మామూలుగా ఒక గిరికీసుకొని అందులోకి వెళ్ళి బయటకు రాకుండా ఉండే సమాజం లోపల సామాజికంగా అందరం కలవాలి. ఈ కలవడం వల్ల మామూలుగా కార్యక్రమాలు ఇవి ఒకేసారి మేము మామూలుగా పెద్ద ఎత్తున మామూలుగా ఉమ్మడి warangal జిల్లా తరఫున చేస్తూ ఉన్నాము. మా తరఫున ఎంప్లాయీస్, విశ్వబ్రాహ్మణ ఎంప్లాయీస్ అందరిని కూడా, తర్వాత విశ్వబ్రాహ్మణ వర్కర్స్ కానీ ఎవరైనా కానీ మామూలుగా మా జాతి వాళ్ళందరినీ కూడా మా తరఫున కూడా ఇన్వైట్ చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమం చేయడం లోపల విశ్వబ్రాహ్మణ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ కూడా భాగస్వామి అయినందుకు మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అందరికీ నా నమస్కారం.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు Orugallu ఉమ్మడి జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘాల యొక్క మీడియా సమావేశం ఈరోజు జరుగుతూ ఉన్నది. ఆదివారం రోజు నిర్ణయించడం జరిగింది. ఈ క్రమంలో విశేషంగా సంఘీయులు తరలి వచ్చేటువంటి ఈ తరుణం లోపల సందర్భంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మాత్యులు గౌరవ శ్రీమతి కొండ సురేఖ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తా ఉన్నారు. అదేవిధంగా మా విశ్వబ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి పెద్దలు, తొలి శాసన సభాపతి, శాసన మండలి విపక్ష నేత గౌరవ సిరికొండ మధుసూదనాచారి గారు కూడా ఈ కార్యక్రమానికి ఆత్మీయ అతిథులుగా విచ్చేస్తా ఉన్నారు.